నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. పంచస్కంధాలు. భగవానుడు ఇలా చెప్తూ ఉంటాడు, ఈ నేను అన్నది ఈ పంచస్కంధాల సమ్మేళనమే, వేరే ఇంకేమీ కాదు. అంటే ప్రాణులన్నీ కూడా నామరూపాల సమ్మేళనమైన పంచస్కంధాలతోనే రూపుదిద్దుకున్నాయి. ఈ పంచస్కంధాలు ఏంటి? రూపస్కంధం, వేదనాస్కంధం, సన్యాస్కంధం, సంస్కార స్కంధం, ఇంకా విజ్ఞాన స్కంధం. అంటే మనసులోని నాలుగు భాగాలు, ఇంకొకటి రూపస్కంధం. ఈ ఐదింటిని పంచస్కంధాలు అంటారు. స్కంధం అంటే ఒక సమూహం అని అర్థం. ఈ రూపస్కంధం అన్నది సబ్బు నొరగ వంటిది. దీనిలో శాశ్వతమైన ఆత్మ అనేది ఏదీ లేదు, నిస్సారమైంది ఇది. అనుభూతిపరమైన వేదనా స్కంధం కూడా నీటి బుడగ వంటిది. దీనిలో కూడా ఈ నేను అని చెప్పుకునే ఆత్మ అనేది ఏదీ లేదు, ఇది కూడా నిస్సారమైందే. విషయాలను గుర్తించి విలువ కట్టే సన్యాక స్కంధం కూడా ఎండమావి వంటిది. దీనిలో కూడా శాశ్వతమైన ఆత్మ అనేది ఏదీ లేదు, నిస్సారమైనదే ఇది కూడా. అలాగే చిత్తంలో జరిగే ప్రతిక్రియలకు సంబంధించిన సంస్కార స్కంధం అరటి చెట్టు యొక్క కాండం వంటిది. దీనిలో కూడా ఆత్మ అనేది ఏదీ లేదు, ఇది కూడా నిస్సారమైనది. విషయ విజ్ఞానానికి సంబంధించిన విజ్ఞాన స్కంధం కనికట్టు లాంటిది. దీనిలో కూడా ఆత్మ అనేది ఏదీ లేదు, నిస్సారమైంది. అంటే ఈ ఆత్మ అనేది ఏదో ఒక రూపం కాదు, దీంట్లో కూడా ఈ నేను అనే చెప్పుకునే ఏదీ లేదు అని చెప్తాడు బుద్ధ. అంటే ఇంతకుముందు ఈ నేను నాది అని ఒక ఆత్మభావంతో ఉండేవారు, నేను అనేది శాశ్వతంగా ఉంటుంది అనేది. సో భగవానుడు ఏం చెప్తాడో అలాంటిది ఏది నాకు కనబడలేదు, కేవలం స్కంధాలు మాత్రమే కనబడ్డాయి. ఆ స్కంధాలు కూడా అనిత్యమైనవే, ఇక్కడ కూడా శాశ్వతమైనవేవీ లేదు, అలాగే నిస్సారమైనవే ఇవి కూడా అని భగవానుడు క్లియర్గా చెప్తాడు. అంటే ఇక్కడ ఏదో రూ ఈ శరీరంలో ఆత్మ అనే రూపం ఉంది, అది లేదు కాబట్టి అనాత్మ అని కాదు. ఇక్కడ అనాత్మ అంటే నేను కాదు, నాది కాదు, అంటే నేను నాది అని చెప్పుకునేది ఏది లేదు అని అర్థం ఇక్కడ అనాత్మ అంటే.
అలాగే ఆయతనాలు, ఆరు ఆయతనాలు శరీరంలోను, ఆరు ఆయతన విషయాలు బాహ్యంగాను, మొత్తం పన్నెండు ఆయతన వస్తువులు విషయాలు ఉన్నాయి. ఏంటంటే అవి, మొదట ఆరు ఆయతనాలు ఏంటి? కన్ను, వాటి విషయాలు కంటికి కనబడే అన్ని రకాల రూపాలు. చెవి, చెవికి వినబడే అన్ని రకాల శబ్దాలు ఆ ఆయతన విషయాలు. అలాగే ముక్కు, ముక్కును స్పర్శించు అన్ని రకాల వాసనలు. అలాగే నాలుక, ఆహారంలో ఉన్న అన్ని రకాల రుచులు. అలాగే శరీరం అంటే చర్మం, చర్మంపై స్పర్శలను కలిగించు అన్ని రకాల విషయాలు. అలాగే మనస్సు, మనస్సులో ఉత్పన్నమయ్యే అన్ని రకాల ధర్మాలు. ధర్మాలు అంటే ఆలోచనలు అనే అర్థం. అంటే ఆరు ఆయతనాలు కన్ను, చెవి, ముక్కు, నాలుక, చర్మం, అలాగే మనస్సు, వాటికి సంబంధించిన విషయాలని ఆయతన విషయాలు అంటారు. మొత్తం పన్నెండు వస్తువులు ఇవి. పైన చెప్పిన శరీరంలోని ఆరు ఆయతనాలను పాడుబడిన గ్రామంతో పోల్చబడింది. శరీరానికి బయట ఉన్న ఆరు ఆయతన విషయాలను ఆ గ్రామాన్ని దోచుకునే దోపిడీ దొంగలతో పోల్చబడింది. అలాగే నామరూప ధాతువులను పన్నెండు రకాలుగా విడదీసి చెప్పారు. ఒక్కొక్క ఆయతనంతో అంటే ఈ ఆయతనంలో మూడు విషయాలు ఉన్నప్పుడే ఆ ఆయతనం అన్నది పనిచేయగలుగుతుంది. వీ ఎలా అంటే మొదటిది ఆయతనం అవసరమవుతుంది, రెండోది ఆయతన విషయం అవసరమవుతుంది, అలాగే ఆయతనం విజ్ఞానం కూడా అవసరమవుతుంది. అంటే ఉదాహరణకి కన్ను ఉంది, కన్నుకి బహిర్గతంగా ఉన్న ఆయతన విషయం ఏంటి? కంటికి కనబడే రూపం, ఏదైనా వస్తువుని చూస్తాము రూపం ఈ కంటితోటి. అలాగే ఆ కంటికి సంబంధించిన విజ్ఞానం కూడా అక్కడ, అంటే ఆయతనానికి సంబంధించిన విజ్ఞానం. అలా మొత్తం మూడు విషయాలు ఉన్నప్పుడే ఆ ఆయతనం అన్నది పని చేయగలుగుతుంది. అలాగే చెవికి చెవి అవసరమవుతుంది, ఇంకా చెవికి వినపడే శబ్దం ఉండాలి, అలాగే శ్రోత విజ్ఞానం అనేది అవసరమవుతుంది. విజ్ఞానం అంటే ఇక్కడ కాన్షియస్నెస్ అనే అర్థం. ముక్కు, అలాగే ముక్కును స్పర్శించే వాసన, అలాగే ఘాన విజ్ఞానం కూడా. అలాగే నాలుక ఆహారంలోని రుచి, అలాగే జిహ్వ విజ్ఞానం. అలాగే శరీరం, శరీరంపై స్పర్శించు అంటే స్పర్శను కలిగించు అనేక విషయాలు ఉంటాయి. అలాగే ఈ కాయ విజ్ఞానం అన్నది కూడా అవసరం. అలాగే మనస్సు, మనసులో కదిలాడే అనేక రకాల ఆలోచనలు, అలాగే మనోవిజ్ఞానం. కంటికి కనబడు రూపం స్పర్శించినప్పుడు కంటి విజ్ఞానం అన్నది జాగృతమవుతుంది. అలాగే చెవికి శబ్ద తరంగాలు స్పర్శించినప్పుడు శ్రోత విజ్ఞానం అన్నది జాగృతమవుతుంది. ముక్కుకు వాసన తగిలినప్పుడు నాసిక కాయ విజ్ఞానం అన్నది అంటే సారీ నాసిక విజ్ఞానం అన్నది అంటే ఘాన విజ్ఞానం అన్నది జాగృతమవుతుంది. అలాగే శరీరంపై బహిర్గతంగా ఉన్న విషయాలు స్పర్శించినప్పుడు కాయ విజ్ఞానం జాగృతమవుతుంది. అలాగే మనసులో బయట విషయాల గురించి కలిగే ఆలోచనలు, ధర్మాలు కదిలాడినప్పుడు మనోవిజ్ఞానం అన్నది జాగృతమవుతుంది. ఈ విధంగా ఒక్కొక్క ఆయతనంలో మూడేసి ధాతువుల చొప్పున మొత్తం ఆరు ఆయతనాల్లో పద్దెనిమిది నామరూపాలకు సంబంధించిన ధాతువులు ఉన్నాయి. అలాగే పద్దెనిమిది నామరూప ధాతువులు ఎవరి చెప్పు చేతుల్లో కూడా అంటే ఎవరో చెప్తే అవేమీ జరగట్లేదు, ఎవరి చెప్పు చేతుల్లో ఉండవు, వాటిని ఎవరు నియంత్రించలేరు. ఇవి వాటి స్వభావాలకు అనుగుణంగా మాత్రమే ప్రవర్తిస్తున్నాయి. అందువలన వాటిని పరమార్థపరంగా ధాతువులు అని పిలిచారు. భగవానుడు ఒక సుత్తాలో ఇలా చెప్తాడు, భిక్షువులారా, ప్రాణులు పుడుతూ గిడుతూ ఈ భవ సంసారం అనే జనన మరణ చక్రంలో పడి ఎందుకు తిరిగాడుతున్నాయో దానికి ఉన్న మూల కారణాన్ని మీకు బోధిస్తాను. అంటే ఈ ప్రాణులకి మూలం అంటే పునాది ఎక్కడ ఉంది అంటే ఒక ఆయతనానికి ఆ ఆయతనానికి సంబంధించిన విషయాల మధ్య స్పర్శ జరిగినప్పుడు మాత్రమే దానికి సంబంధించిన విజ్ఞానం అన్నది జాగృతమవుతుంది. ఇలా ఆరు రకాల ఆయతన విజ్ఞానాల జాగృతానికి స్పర్శ కారణమవుతుంది. ఈ స్పర్శ జరగకపోతే విజ్ఞానం జాగృతం కాలేదు. ఈ స్పర్శ కారణంగా విజ్ఞానంతో పాటు అనుభూతిపరమైన వేదన కూడా జాగృతమవుతుంది. ఈ వేదన వల్లే తృష్ణ జనిస్తుంది. ఈ తృష్ణ ఉపాదానం జనించడానికి కారణమవుతుంది. ఈ ఉపాదానం అంటే ఉపాదానం అంటే ఆసక్తి. ఈ ఉపాదానం ద్వారా మళ్ళీ ఇంకొక భవం భవం అన్నది అంటే లోకం అన్నది జాగృతమవుతుంది. ఈ భవం ద్వారా జాతి అనగా జన్మతో కూడిన పుట్టుక అన్నది జాగృతమవుతుంది. అంటే మళ్ళీ పుట్టడం అన్నది జరుగుతుంది. అంటే ఈ ఇంద్రియాల ద్వారా కంటితోటి రూపాన్ని చూస్తాడు, రూపాన్ని స్పర్శించగానే అక్కడ చక్షు విజ్ఞానం అన్నది ఉత్పన్నమవుతుంది. ఆ తర్వాత వేదన అన్నది ఉత్పన్నమవుతుంది. వేదన వల్ల ఇది సుఖకరమైందైతే కనుక మళ్ళీ తృష్ణ జాగృతమవుతుంది, దుఃఖకరమైందైతే ద్వేషం జాగృతమవుతుంది. ఈ తృష్ణ కారణంగా ఉపాదానం వస్తుంది, ఉపాదానం కారణంగా మళ్ళీ ఇంకొక భవం, భవం కారణంగా మళ్ళీ ఇంకొక పుట్టుక. అంటే ఈ పుట్టుక వల్లనే ముసలితనం, మరణం, శోకం, పరిదేవనం, దుఃఖం, దోమనసం, ఉపాయాసాలు జాగృతమవుతున్నాయి. అంటే శోకం నుండి ఉపాయాసాల వరకు చెప్పినవి దుఃఖంలోని వివిధ స్థాయిలు అని అర్థం. మానసిక దుఃఖం, శారీరక దుఃఖం ఇవన్నీ కూడా పుట్టుక వల్లనే జరుగుతుంది. ఆ పుట్టుకకి కారణం ఏంటంటే అవిద్యే కారణమవుతుంది. విషయాలను ఉన్నది ఉన్నట్లు చూడలేకపోవడమే కారణమవుతుంది. వీటి వల్లే దుఃఖం కలుగుతుంది. ఇలా దుఃఖం ప్రతి ఆయతనం నుండి కలిగి నామరూపాల్లో స్టోర్ అవుతూ ఉంటుంది. ఇలా కన్ను, చెవి, ముక్కు, జిహ్వ అంటే నాలుక, అలాగే శరీరం మరియు మనస్సు అనే ఆయతనాలను వాటికి సంబంధించిన ఆయతన విషయాలు స్పర్శించడం వలన ఆయతన విజ్ఞానంతో పాటు వేదన, తృష్ణ, ఇంకా ఉపాదానం, భవం, జాతి అంటే పుట్టుక అనేవి జాగృతమై వాటి ఇష్టాయిష్టాలపై ఆధారపడి రాగంతో కూడిన దుఃఖం, ద్వేషంతో కూడిన దుఃఖం, అలాగే మోహంతో కూడిన దుఃఖాలు జాగృతమవుతూ సంస్కారాల రూపంలో చిత్తంలో అవి స్టోర్ అవుతూ అంటే సంచితమవుతూ దుఃఖ సముదాయం అన్నది కలుగుతుంది. ఇలా దుఃఖ జాగృతాన్ని గురించి చెప్తూ బుద్ధుడు ఇలా చెప్తాడు, భిక్షువులారా, ఇలా దుఃఖం జాగృతం కాకుండా ఎలా నిరోధించాలో ఇప్పుడు మీకు ఉపదేశిస్తాను అని. ఈ దుఃఖ నిరోధం అంటే ఏంటి? ఒక ఆయతనాన్ని ఉదాహరణగా తీసుకొని దుఃఖ నిరోధం అంటే ఏమిటో తెలుసుకుందాం. కన్ను మరియు కంటికి కనబడు రూపాల మధ్య స్పర్శ కారణంగా చక్షు విజ్ఞానం అన్నది జాగృతమవుతుంది. ఈ స్పర్శ వలన కలిగిన అనుభూతి అంటే వేదన కన్ను, రూపం అలాగే విజ్ఞానాలను జోడిస్తుంది. ఈ అనుభూతే లేకపోతే వేదన ఉండదు, వేదన లేకపోతే తృష్ణ ఉండదు, తృష్ణే లేకపోతే ఉపాదానం ఉండదు, ఉపాదానం లేకపోతే భవం ఉండదు, భవం లేకపోతే మళ్ళీ జన్మ అనేది ఉండదు, జన్మ లేకపోతే ముసలితనం, మరణం, శోకం, పరిదేవనం, దుఃఖం, దోమనసం, ఉపాయాసాలు కూడా ఉండవు. దానివల్ల దుఃఖం జనించకుండా సమసిపోతుంది. ఇదే దుఃఖ నిరోధం అంటే. ఇలాగే చెవి మరియు శబ్దాల మధ్య స్పర్శ కలిగినప్పుడు శ్రోత విజ్ఞానం జాగృతమవుతుంది.
స్పర్శ వలన కలిగిన అనుభూతి ఈ మూడింటిని జోడిస్తుంది. ఈ అనుభూతే లేకపోతే వేదన ఉండదు, వేదన లేకపోతే తృష్ణ ఉండదు, తృష్ణ లేకపోతే ఉపాదానం ఉండదు, ఉపాదానం లేకపోతే భవం ఉండదు, భవం లేకపోతే జాతి ఉండదు, జాతి లేకపోతే జర, మరణం, శోకం, పరిదేవనం, దుఃఖ, దోమనస, ఉపాయాసాలు కూడా నిరోధమవుతాయి. దీనివల్ల దుఃఖమంతా నిరోధమైపోతుంది. ఇలాగే మిగతా ఇంద్రియాల విజ్ఞానాలను కూడా అర్థం చేసుకోవాలి. అంటే ముక్కు మరియు వాసనల మధ్య స్పర్శ వలన ఘాన విజ్ఞానం ఉత్పన్నమవుతుంది. స్పర్శ వలన కలిగిన అనుభూతి వలన ఈ మూడింటిని జోడిస్తుంది. ఈ అనుభూతే లేకపోతే అక్కడ వేదన నుండి ఉపాయాసాల వరకు కల అన్ని విషయాలు నిరోధమవుతాయి. దీనివల్ల దుఃఖమంతా నిరోధమవుతుంది. నాలుక మరియు రుచి మధ్య స్పర్శ కలిగినప్పుడు జిహ్వా విజ్ఞానం జాగృతమవుతుంది. స్పర్శ ద్వారా కలిగిన అనుభూతి ఈ మూడింటిని జోడిస్తుంది. ఇక్కడ అనుభూతే లేకపోతే దాని ద్వారా కలిగే వేదన ఉండదు. వేదన లేకపోవడం వలన పైన చెప్పిన విధంగా మిగతా విషయాలు కూడా ఉండవు. వేదన నుండి ఉపాయాసాల వరకు గల అన్ని విషయాలు కూడా నిరోధమైపోతాయి. ఇవన్నీ నిరోధమైనప్పుడు వాటి ద్వారా కలిగే దుఃఖమంతా కూడా నిరోధమవుతుంది. శరీరం మరియు శరీరంపై అనుభూతి కలిగించే విషయాల మధ్య స్పర్శ కలిగినప్పుడు ఒక అనుభూతి కలుగుతుంది. ఈ అనుభూతి ఈ మూడింటిని కలుపుతుంది. ఈ అనుభూతే లేకపోతే దీని ద్వారా కలిగే వేదన ఉండదు. వేదన లేకపోవడం వలన ఈ తృష్ణ ఉండదు. తృష్ణ లేకపోవడం వల్ల ఉపాదానం ఉండదు. అలాగే ఉపాదానం లేకపోతే తన అదే ఇంకొక భావం ఉండదు. భావం లేకపోతే పుట్టుక ఉండదు. అలాగే ముసలితనం, దుఃఖ దోమనస్సం ఇవన్నీ కూడా ఉండవు. వేదన నుండి ఉపాయాసాల వరకు గల అన్ని విషయాలు నిరోధమైపోతాయి. ఇవన్నీ నిరోధమైనప్పుడు వాటి ద్వారా కలుగు దుఃఖమంతా కూడా నిరోధమవుతుంది. కన్ను మరియు కంటికి కనబడు రూప ఆలంబనాల కారణంగా చక్షు విజ్ఞానం అన్నది జాగృతమవుతుంది. రూప ఆలంబన అంటే మనకి కంటితోటి ఏదైనా చూసాము అంటే ఆ వస్తువు రూప ఆలంబన అని చెప్పబడుతుంది. అంటే కన్ను కంటికి కనబడే రూప ఆలంబన కారణంగా చక్షు విజ్ఞానం అనేది జాగృతమవుతుంది. ఈ మూడు నామరూప ధాతువులు. చెవి మరియు శబ్దం కారణంగా శ్రోత విజ్ఞానం అనేది జాగృతమవుతుంది. ఈ మూడు నామరూప ధాతువులు. అలాగే ముక్కు మరియు వాసన కారణంగా గాన విజ్ఞానం అన్నది జాగృతమవుతుంది. ఈ మూడు నామరూప ధాతువులు నాలుగు సారీ నాలుక మరియు రసం కారణ రుచి కారణంగా జిహ్వా విజ్ఞానం అనేది జాగృతమవుతుంది. ఈ మూడు నామరూప ధాతువులు అలాగే శరీరం మరియు శారీరక విషయాల స్పర్శ కారణంగా ఈ కాయ విజ్ఞానం అన్నది జాగృతమవుతుంది. ఈ మూడు నామరూప ధాతువులు మనసులోని ఆలోచనలు ఇతర ధర్మాల కారణంగా మనోవిజ్ఞానం అనేది జాగృతమవుతుంది. ఈ మూడు నామరూప ధాతువులు ఇలా ఆరు ఆయతనాలలో మూడేసి విషయాలు జతకూడి పద్దెనిమిది నామరూప ధాతువులు జాగృతమవుతాయి. శరీరంపై కలిగిన అనుభూతుల్ని పోటబ్బన అంటారు. పోటబ్బన అంటే పృథ్వీ, తేజో మరియు వాయు, అంటే ఈ మూడు ధాతువులు అన్నమాట. ఈ మూడు కలిసిన విషయ అనుభూతి అని అర్థం. అలాగే పద్దెనిమిది నామరూప ధాతువులు తప్ప మిగిలిన ఇతర ధర్మాలు అన్నీ ధర్మధాతువులని అనబడతాయి. దుఃఖ సత్యానికి నాలుగు స్వాభావిక లక్షణాలు ఉంటాయి. మొదటిది హింస లక్షణంతో కూడి ఉంటుంది. రెండోది అనేక కారణాలతో కూడిన దానిని ఉత్పన్నం చేయు లక్షణం కలది. అలాగే ఏకధాటిగా శరీరాన్ని గుండెల్ని కాల్చేస్తూ మంటలు పుట్టించు లక్షణం కలది. అలాగే మారిపోయే లక్షణం కలది. ఏ ధర్మానికైనా నాలుగు లక్షణాలు ఉంటాయో, అంటే ఏ ధర్మానికైతే ఈ నాలుగు లక్షణాలు ఉంటాయో ఆ ధర్మాన్ని దుఃఖ సత్యం అంటారు. దుఃఖ సత్యంతో బాధపడువారు కడు అపాయస్తులు. వాటి పట్ల జ్ఞానులు ఎప్పుడూ కూడా జాగరూకతతో వ్యవహరించాలి. అనేక కారణాలతో నియంత్రించబడిన ఈ నామరూపంలో పంచస్కంధాలలో పైన చెప్పిన నాలుగు లక్షణాలు ఉన్నాయి. అందువలన పంచస్కంధాలు అనేక రకాల దుఃఖాలతో కూడి ఉండి దుఃఖ సత్యాన్ని పోషిస్తూ ఉంటాయి. అలాగే దుఃఖ సముదయ సత్యానికి నాలుగు స్వాభావిక లక్షణాలు ఉంటాయి. ఏంటవి? దుఃఖాలను కలిగించు అన్ని కారణాలను సంఘటితపరచు లక్షణాలను కలది. రెండవది బాధలను శోకాలను కలిగించే విషయాలను నిరంతరంగా సరఫరా చేయు లక్షణం కలది. అలాగే మూడోది బాధలు కష్టాలతో కూడి ఉండు లక్షణం కలది. నాలుగోది దుఃఖం నుండి విరక్తి కలగకుండా ఆటంకపరచు లక్షణం కలది. ఈ దుఃఖ సముదయంలో ఈ నాలుగు లక్షణాలు ఉంటాయి. అంటే ఏ ధర్మం అయితే పైన చెప్పిన నాలుగు లక్షణాలు ఉంటాయో ఆ ధర్మాన్ని సముదయ సత్యం అంటారు. అనగా ఇది కూడా అన్ని రకాల బాధలను వృద్ధి చెందడానికి దోహదం చేస్తుంది. తృష్ణలో ఈ నాలుగు లక్షణాలు ఉన్నాయి. ఇదే సముదయ సత్యము. అలాగే మూడో ఆర్య సత్యమైన దుఃఖ నిరోధ సత్యానికి కూడా నాలుగు స్వాభావిక లక్షణాలు ఉంటాయి. ఏంటది? మొదటిది, దుఃఖం నుండి తప్పించుకొని విరక్తి పొందగలుగు లక్షణం కలది. రెండవది, అలజడులకు ఆందోళనకు దూరంగా ఉండు లక్షణం కలది. నాశనం లేని మరణం లేని స్థితి గల లక్షణం కలది. అంటే నాలుగోది అసంగతతో అంటే హేతువులు లేని లక్షణం కలది. కాబట్టి ఏ ధర్మానికైతే పైన చెప్పిన నాలుగు లక్షణాలు ఉంటాయో ఆ ధర్మానికి దుఃఖ నిరోధ సత్యం అంటారు. అంటే నిబ్బానానికి మాత్రమే పైన చెప్పిన నాలుగు లక్షణాలు ఉంటాయి. కాబట్టి ఇది దుఃఖ నిరోధ సత్యం. అలాగే దుఃఖ నిరోధగామిని పటిపద మార్గం నాలుగోది. నాలుగో ఆర్య సత్యమైన అష్టాంగ మార్గ సత్యానికి నాలుగు స్వాభావిక లక్షణాలు ఉంటాయి. మొదటిది, విమోచనానికి దారి తీయు మార్గాన్ని చూపించు లక్షణం కలది. అలాగే అర్హంత స్థితి ప్రాప్తికి హేతువుగా దారి తీయు మార్గాన్ని చూపు లక్షణం కలది. అలాగే నాలుగు ఆర్య సత్యాలను అనుభూతి పరంగా దర్శించగలుగు లక్షణం కలది. భవ సంసారంలో వాటి దర్శనాలని కలలో కూడా ఊహించలేము. మూడు రకాల తృష్ణలను అనుగ అధిగమించి తనపై తాను ఆధిపత్యం కలుగుజేయ లక్షణం కలది. కాబట్టి ఏ ధర్మానికైతే పైన చెప్పిన నాలుగు లక్షణాలు ఉంటాయో ఆ ధర్మాన్ని లేక మార్గాన్ని అర్య అష్టాంగ మార్గ సత్యమని చెప్తారు. బుద్ధుడు చెప్పిన అర్య అష్టాంగ మార్గ విషయాలకై పైన చెప్పిన నాలుగు లక్షణాలు ఉన్నాయి. అందువలన దానిని అష్టాంగ మార్గ సత్యం అంటారు. ఇలా నాలుగు ఆర్య సత్యాలను ఆరు అంటే నాలుగు ఆర్య సత్యాలకు కలిసి పదహారు లక్షణాలు ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా ఒక్కొక్క ధర్మానికి వాటి వాటి స్వాభావిక లక్షణాలు అనేవి ఉంటాయి. వాటి కారణంగానే అవి పనిచేస్తూ ఉంటాయి. సో ఈరోజు ఇంతటితో ఆపేద్దాం, మిగిలింది రేపు చెప్పుకుందాం.